హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల. మీరు చూస్తుంది Purna tv. Pithapuram చిత్రాడలో జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం జరిగింది. అది చాలా గ్రాండ్గా దక్షిణాది రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది pawan kalyan అభిమానులు, జన సైనికులు ఆ మీటింగ్ అటెండ్ అయ్యారు. అదంతా అద్భుతంగా జరిగింది. దాని గురించి మనం చాలా రకాలుగా విన్నాం. అందులో మాట్లాడుతూ నాగబాబు గారి ప్రసంగం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విపరీతమైన టాపిక్ ట్రెండింగ్లో నడుస్తుంది. వాస్తవంగా ఒక విషయం మాట్లాడుకుందాం. ఒక రొట్టి కోసం పంచుకుందామని ఎలకా ఎలకా దెబ్బలాడుకుంటే పిల్లిని పెద్ద మనిషిగా తీసుకొస్తే మొత్తం రొట్టంతా పిల్లి తినేసింది అన్న సామెత మనకు తెలిసినట్టే, ఇప్పుడు రాష్ట్రంలో తెలుగుదేశం కేడర్, జనసేన కేడర్ ట్విట్టర్లు, యూట్యూబ్లు, ఫేస్బుక్లు, వాట్సాప్ మెసేజ్ల ద్వారా విపరీతంగా ఫైట్ చేయడంతో చక్కగా వీళ్ళిద్దరినీ ఇంకా ఎడగొట్టడానికి ఇదే అద్భుతమైన అవకాశం అని చెప్పి వైఎస్ఆర్సీపీ కేడర్ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఒక్కసారి ఇటువంటి పరిస్థితి జస్ట్ నిన్న కాక మొన్న కూటమి ప్రభుత్వం ఏర్పడి గట్టిగా 10 నెలలు కాకముందే వస్తే ఇక రాబోయే 4 సంవత్సరాల చిల్లర కాలంలో ఇంకెటువంటి ఫేస్ చేయాలి? ఇటువంటి అవకాశం పగోడికి వద్దు, పక్కోడికి వద్దు. అలా టీడీపీ కేడర్, జనసేన కేడర్ కలిసి పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఒక్కసారి బ్యాక్ స్టోరీకి వెళ్దాం. వాస్తవంగా జనసేన పార్టీ కన్నా తెలుగుదేశం పార్టీ చాలా సీనియారిటీ, 40 సంవత్సరాల పైబడి పార్టీ అది. 40 సంవత్సరాల నుంచి ఉన్న పార్టీలో కేడరు మూడో తరం వర్క్ చేస్తూ ఉంటారు. నాకు తెలిసి ఒక కుటుంబంలో తాత కార్యకర్తగా ఉండుండొచ్చు, నాయకుడిగా ఉండుండొచ్చు, తర్వాత వాళ్ళ కొడుకు, ఆ తర్వాత వాళ్ళ కొడుకు. మూడో తరం కేడర్ని కంటిన్యూ చేస్తున్న, లెగసీని కంటిన్యూ చేస్తున్న ఒక గొప్ప పార్టీ టీడీపీ. అది చాలా సుశిక్షణ, క్రమశిక్షణ గల కార్యకర్తలతో నిండుంది మనం గత చరిత్ర చూసుకుంటే. అలాగే ఒక 10-12 సంవత్సరాల క్రితం పుట్టిన పార్టీ జనసేన. ఇది పూర్తిగా యువతతో, మోస్ట్లీ అందులో పనిచేసే కేడర్ జన సైనికులు 80% యువతే ఉంటారు. యువతతో నిండుంది. యువతకి ఆవేశం, దురుసుతనం కొంచెం ఎక్కువ ఉంటుంది. కానీ 40 సంవత్సరాల సుశిక్షణ గల తెలుగుదేశం పార్టీలో కేడర్కి ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఎందుకో రెండు పార్టీల కేడర్స్ మధ్య ఒకంత ఆత్మన్యూనతా భావం పెంపొందిపోయి విపరీతంగా ఫైట్ చేసుకోవడం మొదలుపెట్టారు ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో. వాస్తవంగా ఈ పరిస్థితి నాయకుల్లో లేదు, అగ్రనాయకుల్లో అస్సలు లేదు. ఎమ్మెల్యేలుగా పోటీ చేసి నెగ్గి చక్కగా అసెంబ్లీలో కూర్చున్న ఏ లీడర్కి లేదు. మరి వాళ్లకు పల్లకీలు మోసి కింద కష్టపడ్డ వాళ్ళు మీరెందుకు కొట్టుకుంటున్నారో అసలు అర్థం కావట్లేదు. ఒకసారి వెనక్కి వెళ్దాం. నాగబాబు గారు మాట్లాడింది ఏంటంటే, మనం 23 స్థానాలతో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది. విపరీతమైన ఒత్తిళ్ళు, అరెస్టులు, అదంతా భయంకరంగా జరిగింది. గట్టిగా మాట్లాడిన తెలుగుదేశం నాయకులను కూడా జైల్లో వేశారు, వాళ్ళని హింసించారు, చాలా చోట్ల తిప్పారు, చివరికి అగ్రనాయకుని కూడా జైల్లో వేశారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ పరిస్థితి రాష్ట్రంలో 23 స్థానాలు.
అటువంటిది జైల్లో ఉన్నప్పుడు pawan kalyan వెళ్ళి కలవటం, అది ఒక గేమ్ చేంజర్లా మారటం, పార్టీకి అనూహ్యమైన బలం పెరిగింది. అది తెలుగుదేశం జనసేన కలయిక. దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో బీజేపీ కూడా చేతులు కలిపింది. ఇప్పుడు మూడు పార్టీలు కూటములు ఎలక్షన్కి వెళ్తున్నాయని తెలిసిన వెంటనే రిజల్ట్ క్లియర్ అయిపోయింది. ఇది పొలిటికల్ అనాలిసిస్ చేసే ఎవరైనా సరే చెప్పారు. ఎందుకంటే ఒక వేవ్ క్రియేట్ అయింది. ఆ వేవ్లో ఆ గాలి వీస్తున్నప్పుడు ఇక ఆగదో, గ్యారంటీగా ఈ కూటమి నెగ్గుద్ది అని డిసైడ్ అయినప్పుడు మనందరం మన మన నియోజకవర్గాల్లో అభ్యర్థులు గెలిపించుకోవడం కోసం రూట్స్లోకి బయలుదేరాం. అలా రూట్స్లో బయలుదేరే ప్రాసెస్లో pithapuram ఎంచుకున్న pawan kalyan గారు ఒక టీముని వర్క్ చేయడానికి పంపారు. వర్క్ చేయడానికి టీం లోపలికి వెళ్ళేటప్పటికి ఆల్రెడీ ఉన్న వేవ్లో వాటర్స్ డిసైడ్ అయిపోయి ఉన్నారు వాళ్ళు pawan kalyan నెగ్గించడానికి. ఇక్కడ ఈ ఒక్క నియోజకవర్గంలో pawan కళ్యాణే కాదు, స్టేట్ మొత్తం మీద కూటమిని నెగ్గించడానికి వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారు. సో మనందరం ఎంత పని చేసినా మన మెజారిటీ ఎంత పెరుగుద్ది, ఇంకెంత పెరుగుద్దో దానికోసమే కృషి చేయాలి తప్ప మనకి ఎక్కడ టఫ్ ఫైట్ లేదు, ఈజీ విన్నే అన్ని సీట్లు ఆల్మోస్ట్. అదే ప్రాసెస్లో pawan kalyan పోటీ చేసిన సీటు కూడా ఈజీ విన్నే అని వాళ్ళకి అర్థమైంది ఆ 5-6 టీం. ఆ విషయం ఆయన బహిర్గతంగా చెప్పాడు. అప్పుడు మమ్మల్ని అడిగితే మేమేం పీకింది లేదు, పెట్టింది లేదు, ఆల్రెడీ అక్కడ విన్నింగ్ డిసైడ్ అయిపోయింది. ఎవరన్నా మా వల్లే నెగ్గామని అనుకుంటే, మేము వెళ్ళి మా వల్లే నెగ్గామని అనుకుంటే అది మా కర్మ అన్నట్టు చెప్పాడు. ఎవరి వల్లన్నా వాస్తవం నిజం. 164 సీట్లు నెగ్గిందంటే ఎంత వేవ్ ఉందో అర్థం చేసుకోండి. ఒక pawan కళ్యాణే కాదు, మంగళగిరిలో లోకేష్ గారు అత్యధికమైన మెజారిటీ, pawan kalyan గారు అంత ముందు పోటీ చేసి వదిలేసిన సీటు రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ, భీమవరంలోనే అత్యధిక మెజారిటీ. ఎక్కడైనా మెజారిటీలు ఎక్కడ ఎవరు ఊహించినంత, ఆ నాయకులు కూడా పోటీ చేసిన వాళ్ళు కూడా ఊహించినంత మెజారిటీలు వచ్చిందంటే అది వేవ్. కాబట్టి ఆ వేవ్ వచ్చి నెగ్గింది కాబట్టి ఇది మా గొప్ప, మేము నెగ్గించాం అని చెప్పటం వాళ్ళ కర్మ అనే ఉద్దేశంతో చెప్పాడు. నిజానికి ఈ విషయం నాగబాబు గారు నోటెంట వచ్చినా అనేక మంది జన సైనికులు అంతర్మథనం అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఒక పార్టీకి అగ్రనాయకుడు అయ్యుండి, రాష్ట్ర నాయకుడు అయ్యుండి అతను ఒక నియోజకవర్గాన్ని ఎంచుకున్నప్పుడు అతనికి ఒక అవమానకరమైన welcome జరిగిందనేది జన సైనికుల్లో ఉన్న ఒక బాధ తెలుగుదేశం నాయకుల వల్ల. ఎందుకంటే అక్కడ సీటు ఇస్తే వెంటనే ఆయనకి చాలా గ్రాండ్ welcome చెప్పి గెలిపించడానికి దోహదపడతారు అనుకుంటే అనూహ్యంగా మాకు సీటు ఇవ్వకపోవటం మమ్మల్ని అవమానపరిచినట్టు అని అగ్రనాయకుల్ని, తెలుగుదేశం పార్టీలో అగ్రనాయకుడిని లకారాలతో సహా తిట్టించి పార్టీలు ధ్వంసం చేయించి పార్టీ ఆఫీసులు ఫోటోలు తగలబెట్టించడంతో అదేంటి pawan kalyan నిర్ణయించుకున్న నియోజకవర్గానికి వెళ్ళబోతున్న ముందే ఇటువంటి కుంపటేంటి అక్కడ అయ్యో అని కొన్ని లక్షల మంది జన సైనికులు మనోభావాలు కొంచెం హర్ట్ అయినాయి. ఆలోచించండి ఒకసారి. ఒక లోకేష్ గారు మంగళగిరిలో పోటీ చేయడానికి వచ్చినప్పుడు అక్కడ జన సైనికులు లేకపోతే అక్కడ ఉన్న లీడరు వాళ్ళందరూ కుదరదు, మంగళగిరి మాకే కావాలి, ఇంతకుముందు లోకేష్ ఇక్కడ ఓడిపోయాడు అని చెప్పి జన సైనికులు జనసేన పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి pawan kalyan ఫోటోలు చించేసి, అసలు లోకేష్ని ఏమనక్కర్లా, ఆ పార్టీని చించేస్తే అరే మన నాయకుడిని అక్కడ తీసుకెళ్లి పోటీ చేసిపోతుంటే ఈ పిల్ల బచ్చగాళ్ళు ఏంటంటారా అనవసరంగా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు, ఎంత గ్రాండ్ welcome చెప్పాలి అని బాధ తెలుగుదేశం కేడర్లో ఉండదా? ఉంటుంది కదా. అటువంటి ఆలోచనే జన సైనికుల్లో ఇంకా ఉంది. దానికి ఫుల్ స్టాప్ చెప్పాలనే ఉద్దేశంతో ఎవరన్నా అలా అనుకుంటే వాళ్ళ కర్మ, మన దారి మనం పనిచేసుకెళ్ళిపోదామని నాగబాబు గారు చాలా క్రిస్టల్ క్లియర్గా ఆ సభావేదిక నుంచి లక్షలాది మంది జనసేనకు ఉద్దేశించి చెప్పారు కదా. ఇంత జరిగిన ఈ ఉధృతాన్ని ఇంకా పెద్దది చేసి, ఇంకా ఇంకా పెద్దది చేసి కేడర్ మధ్య అగాధాలు సృష్టించుకుంటే గ్రామ స్థాయిలో మీరు రేపు పనిచేయలేరు. గ్రామ స్థాయిలో మీరు ఎప్పుడైతే పని చేయలేరో మిమ్మల్ని నమ్ముకుని ఓటేసిన ప్రజలకు మీరు సర్వీస్ చేయలేరు. మీరు ఎప్పుడైతే సర్వీస్ చేయలేరో వీళ్ళు కూడా ఇంతేరా మాయ మాటలు చెప్పి గెలిచి మనల్ని పట్టించుకోకుండా వదిలేశారని స్థానికంగా ఉన్న ప్రజలు మిమ్మల్ని చీకొడతారు. అప్పుడు కూటమికి దెబ్బ తగులుద్ది, వైసీపీకి అది మెప్పు అవుద్ది. ఇదే అదనుగా వైసీపీ కాసు కూర్చుని కేడర్ని విడదీసి వాళ్ళు సక్సెస్ అవడానికి ట్రై చేస్తారు. మీరు ఏ ఉద్దేశంతో అయితే ఇంత కష్టపడి వాళ్ళ నుంచి పోలీస్ కేసులు ఎదుర్కొని, వాళ్ళ నుంచి దౌర్జన్యాలు ఎదుర్కొని వైసీపీ నుంచి పోరాడి ఒక ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ఆ ప్రభుత్వంలో ఐక్యతను దెబ్బతీయడానికి డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఎంతో మంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. చివరికి చూడండి, pithapuram varma గారు ఆ రోజు అలా చేసి ఇప్పటికీ ఆ వర్మ గారు అనే ఇష్యూయే కూటమికి విడిపోతాకి ఇంకా కారణాలు అవుతున్నాయి. ఒక్క నాయకుడిని అంత దారుణంగా దూషించినప్పుడు నాయకుల్ని అప్పుడు ఎలక్షన్ మూవ్మెంట్ కదా, దీన్ని మనం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి, లేకపోతే ఇబ్బంది అవుద్ది అని నిజానికి సస్పెండ్ చేయకుండా అప్పుడే ఆపారు. సరే, ఏదో విజయం వచ్చిన ఈ సందర్భంలో ఆనందంగా ఉన్నాం, అటువంటి అభ్యర్థిని మనం సస్పెండ్ చేయకూడదు, తప్పు తెలుసుకుని దారిలోకి వస్తాడు అనుకున్నారు. కానీ ఆయన అవకాశం దొరికిన ప్రతిసారి చీటికి మాటికి ఏదో ఒక వంక మీద విమర్శిస్తూనే ఉంటున్నాడు ఇండైరెక్ట్గా. దాని పర్యవసానమే అది పెరిగి పెరిగి పెద్ద 9 నెలలకే ఒక భూతంలా మారిపోయింది. మీ నాయకుడిని ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బాగా ఆలోచించండి. మీ నాయకుడిని లకారాలతో తిట్టారు, మీ యువ నాయకుడిని లకారంతో తిట్టారు ఆ ప్రాంతంలోని కొంతమంది వర్మ మనుషులు. వాళ్ళు తెలుగుదేశం క్యాడర్ అని చెప్పుకుంటున్నారు. అలా తిడితే జనసేన పార్టీలో కానీ మిగిలిన పార్టీలో కానీ వాళ్ళు ఉంచుతారా? వెంటనే సస్పెండ్ చేస్తారుగా. కానీ మీ పార్టీలో అలా జరగల, తెలుగుదేశం పార్టీ జరగకపోవటమే పెద్ద పొరపాటు. ఇప్పుడు లకారాలు తిట్టిన ఆ క్యాడర్ని, మా నాయకుడిని లకారాలు తిట్టినా పర్వాలేదు, ఏమన్నా పర్వాలేదు, మేము అతనికి అండగా ఉంటాము అని దూషించిన నాయకుడికి అండగా ఉండి అద్భుతమైన ఫ్రూట్స్ అనుభవించాల్సిన సమయంలో దానికి డ్యామేజ్ చేయడానికి కృషి చేస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు అటు జన సైనికులు వీళ్ళు ఒకరినొకరు ట్వీట్ చేసుకోవటం అని ఈ కార్యక్రమానికి నిజానికి వాళ్ళు అందులో ఉన్నారా, వాళ్ళ పేర్ల మీద నకిలీగా వచ్చి జాయిన్ అయ్యే ప్రత్యర్థి పార్టీల నుంచి వాళ్ళు చేస్తున్నారా జనాలకైతే తెలియదు, మిగిలిన కార్యకర్తలకైతే తెలియదు. నిజం నిజం అనుకుని ఫైట్ చేస్తారు కదా. అంత దాకా ఎందుకు? గెలుపు ఎంత ఈజీగా ఉందో, ఎంత సులువుగా ఉందో, ఒక మనిషి కోసం ఎంతమంది ఎంత కష్టపడ్డారో pithapuram varma గారు అనేక ఇంటర్వ్యూలో చెప్పారు. మాకు ఏమాత్రం సంబంధం లేకుండా మలేషియా నుంచి, దుబాయ్ నుంచి, యుఎస్ఏ నుంచి, వెస్ట్ జర్మనీ నుంచి, అక్కడి నుంచి ఒక ఊరు మేము దత్తత తీసుకుంటామంటే ఒక ఊరు మేము దత్తత తీసుకుంటామని pawan kalyan ఫ్యాన్సే డైరెక్ట్గా వచ్చి నన్ను అడిగారు. వచ్చిన వాళ్ళందరినీ నేను నాగబాబు గారి దగ్గర పంపించాను. వాళ్ళందరూ సరదాగా భోజనాలు పెట్టారు, పోలింగ్ బూత్లు మెయింటైన్ చేశారు, కలిసి చూశారని. మరి ఇంతమంది సమిష్టి కృషి కదా, ఇంతమంది సమిష్టి కృషితో నెగ్గిన సీటుని నా వల్లే నెగ్గింది అన్నప్పుడు డెఫినెట్గా అవతల మనుషులు, అవతల వాళ్ళందరూ హర్ట్ అవుతారు కదా. అదేంటి మేము వెళ్ళి కష్టపడ్డాం, మేమంతా చేసాం కదా, ఆయన ఎలా అంటాడు ఏంటి అని. నిజానికి వర్మ గారు తేల్చుకోవాల్సింది తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారం. అంతర్గత వ్యవహారంలో వర్మ గారు నిజంగా గౌరవించుకోవచ్చు, వర్మ గారికి ఇచ్చుకోవచ్చు, ఆల్టర్నేషన్ ఇంకో సీటు కూడా వర్మ గారికి రెడీ చేయొచ్చు, తప్పులేదు. అది చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తారు, చంద్రబాబు నిర్ణయం తీసుకుంటారు. ఈలోపే కూటమి ఐక్యతకు డ్యామేజ్ చేసే కార్యక్రమాలు కేడర్ చేయకండి. ఎందువల్లంటే ఎలక ఎలక దెబ్బలాడుకుంటే పిల్లి లాభపడుతుంది. ఎప్పటికీ అది మర్చిపోకండి. చాలా సేవ చేయాలి మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన ప్రజలకి. సో స్థానికంగా లోకల్లో కలిసి రేపు పంచాయతీలు, రూరల్ ఎలక్షన్స్ ఆ బాడీస్ని ఎలా నెగ్గించుకోవాలనే దాని మీద కలిసికట్టుగా పనిచేయాల్సిన మీరు అనవసరమైన మాటలతో అబద్ధాలకు పోతే చివరికి పిల్లికి పదవి దక్కుద్ది. ఆలోచించుకోండి. జై హింద్.